Hello friends, good morning. అందరూ బాగున్నారా? అందరూ బాగుంటారు, బాగుండాలి, బాగుండాలని దేవుని కోరుకుంటున్నా. ప్రతిరోజు మీ గురించి, మన సబ్స్క్రైబర్స్ గురించి, 27,000 మంది 200 సబ్స్క్రైబర్ గురించి ప్రతిరోజు ప్రార్థిస్తున్నా. ఫ్రెండ్స్, దయచేసి గమనించగలుగుతారని నా విన్నపం. ఎందుకనంటే వీటి గురించి వివరిస్తా, కానీ ఎక్కడ ఏందని నన్ను మళ్ళీ విమర్శించి మీరు అడగొద్దు. కానీ మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతి మాటని ఒక మెచ్యూరిటీగా అబ్జర్వ్ చేసి ఆలోచించే విధానం మీరు అర్థం చేసుకునే ప్రయత్నం మాత్రమే చేయండి. ఇక మళ్ళీ నన్ను విమర్శించొద్దు. ఎందుకనంటే ఇలా మనం మాట్లాడినామంటే వ్యాపారస్తులకు అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అందుకని మనం అన్ని క్లారిటీ ఇవ్వకూడదు, చెప్పకూడదు అనమాట. చూడండి, ఇవన్నీ కూడా డైమండ్స్. నేను ఎందుకు పెడుతున్నానంటే ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్లీ తెలిసిన వాళ్ళు అంటే ఓకే, చదువుకున్న వాళ్ళు ఈరోజు అందరూ ఒరిజినల్ వేటానంటే అదొక గవర్నమెంట్ జాబ్ మాదిరిగా చేస్తారు అనమాట. వాస్తవంగా అయితే గవర్నమెంట్ జాబ్ కూడా వెళ్ళరు అంత కరెక్ట్గా. ఈ ఒరిజినల్ వేటకు అనేది ప్రతి ఒక్కరూ పిల్లల కానించి పెద్దోళ్ళు వృద్ధాప్య దాకా ఎక్కువ ఉద్యోగం ఏదో చేస్తున్నారని అంటే అది డైమండ్ హంటింగ్ మాత్రమే, ఒరిజినల్ వేట మాత్రమే. ఇవన్నీ గమనించండి, చూడండి. అంటే నేను ఎందుకు పెడుతున్నానంటే ఇది మీరు అబ్జర్వ్ చేసి చూసారంటే ఆ స్టోన్లో ఉన్న దాంట్లో మెచ్యూరిటీ అనేది మీకు అర్థమవుద్ది. ఈ స్టోన్లో ఉన్న మెచ్యూరిటీ అనేది మీకు అర్థమవుద్ది. ఎలా ఉంది, స్కిన్ ఎలా ఉంది, ఇది అసలు ఏ సింబల్లో ఉంది, ఏ ఆకారంలో ఉంది, ఏ టైపులో ఉంది, ఏ నునుపులో ఉంది, ఎట్లా దీని బ్రైట్నెస్, దీని వెలుతురు ఎలా ఉంది, దాని హావభావాలు మొత్తం మీరు గమనిస్తారనమాట. నా మాటలు అయితే పక్కన పెట్టండి, సరే ఓకే, నా మాటలు ఇన్న ప్రాబ్లం లే. రెండోసారి మళ్ళీ నా మాటలు ఫస్ట్ వింటరా, రెండోసారి కూడా మళ్ళీ మీరు మాటలు వినకుండా ఎప్పుడు డైమండ్స్ మీద ఫోకస్ పెట్టండి. ఎందుకంటే ఆడాడ నేను మాట్లాడేటప్పుడు తడబడి ఏదన్నా మాట్లాడితే క్షమించండి, ఓకే. అంటే టైపింగ్ వచ్చేస్తుంటాయి కదా మాటలు, ఆ మాటలలో ఏదన్నా తడబడినప్పుడు ఏంటంటే దాన్ని సరి చేసుకోండి, ఓకేనా. అలా కాదులే ఎలా అని, ఓకే. అది విషయం. నేను ఎందుకనంటే తెలిసిన వాళ్ళకైతే కాదు, తెలియని వాళ్ళు చాలామంది ఉండరు అబ్బా, చాలామంది అంటే చాలామంది ఉండరు నిజంగా అయితే. ఇప్పుడు ఒక అక్క పెట్టింది, ఆమెకి హిందీ ఆమె అంట, సఫైర్ ఉంది ఆమె కాడ, ఎల్లో సఫైర్ పెట్టింది నాకు, ఫోటో పెట్టింది.
హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన ఒరిజినల్ వేటలో మన సబ్స్క్రైబర్ ఒక అతనైతే మనకైతే స్టోన్ పెట్టాడు చూడండి.
దాని వీడియో పెట్టమంటే ఆమెకు భాష రావట్లే, నాకు హిందీ రావట్లే.
అసలు అది ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.
చూడు ఎలా ఉందో ఇవన్నీ కూడా చూడండి, మీరు చూస్తారని చెప్తున్నా నేను.
చాలా అద్భుతంగా ఉంది. మొదటగా మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఇవన్నీ అది ఇదని నేను చెప్పను, మీరు అర్థం చేసుకునేది ఎప్పుడు. ఎందుకంటే చాలామంది చాలా రకాలు చెప్తారు, కానీ డైమండ్స్లు అనేటివి వీటల్లోనే కొన్ని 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 వందల పేర్లు ఉన్నాయన్నమాట.
వాళ్ళు ఎందుకంటే డేట్ కోసం అది పెట్టారు. స్టోన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇలాంటి స్టోన్స్ దొరికితే మీరు వదలొద్దు. Okay, thank you.
ఈ వందల పేర్లు చెప్పాలంటే అది అయ్యే పని కాదు. ఈ క్రిస్టల్స్ ఈ క్రిస్టల్స్ ఎలాంటి ఎవరికాడన్నా కానీ ఉంటే వెంటనే నాకు వాట్సాప్ చేసి నెంబర్ పెట్టండి. మీ నెంబరు కొనుక్కునే వాళ్ళకి మీకు ఏదైనా హెల్ప్ అవుద్దాం చూద్దాం. అంటే అది మీ దేవుడి దయ అనుకోండి, అంతే. క్రిస్టల్స్ నెంబర్ 1 క్వాలిటీ ట్రాన్స్పరెన్స్ ఉండాలి. అందుకని ఈ వీడియో మధ్యలో పెట్టాను చూడండి. ఇది నేచురల్ డైమండ్. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో దొరికిన diamond, natural diamond, natural diamond, original diamond అనమాట ఇది. ఎందుకు ప్రతి ఒక్కటి మన ఛానల్లో లేని స్టోన్ లేదు. మీరు కావాలంటే గమనించండి, లాంగ్ వీడియోలు చూడండి లేదా షార్ట్లు చూడండి, ఫస్ట్ నుంచి చూడండి. మన ఛానల్లో దొరికే స్టోన్స్ ఇంకొక ఛానల్లో దొరకవు అనమాట. అంటే నేను గొప్పగా చెప్పుకోవటం కాదు, ఉంటాయి స్టోన్స్. నాకు గొప్పలు చెప్పుకునేది అసలు అలవాటు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీడియో ముఖంగా చెప్తున్నాను. ఛానల్లోకి వచ్చి నేనేదో చించుదాము, నా ముఖం చూపించుకుందాము, నేను హీరోగా అనే ఆలోచన అయితే నాకు లేదు. దాదాపు మన ఛానల్లో 1700-1800 వీడియోలు ఉంటే ఒకే ఒక వీడియో నేను ఏరే విషయం గురించి మాట్లాడేదానికోసమే నేను ఒకే ఒక్క వీడియో పెట్టా. ఎందుకంటే నేను అవుపడతా. చూడండి, గమనించండి కావాలంటే. దేంట్లో కూడా నా ఫోటో అనేది కూడా ఉండదు. మామూలుగా లాంగ్ వీడియోలో పైన పెడతా స్క్రీన్ మీద. ఓకే, అయితే చూడండి, ప్రతిదీ కూడా రకరకాల స్టోన్స్ ఉన్నాయి అన్నమాట. డైమండ్స్ అన్నీ డైమండ్సే, కానీ అవి ఎంత రేట్ అనేది కూడా వాళ్ళకి మాత్రమే తెలుసు. ఎవరికి? ఆ డైమండ్లు కొనే వాళ్ళకే, దాన్ని వాళ్ళు చేసుకునే వాళ్ళకి మాత్రమే. అంటే మన ఉదాహరణ ఏంటంటే, మనకి ఏదన్నా దొరికినప్పుడు ఇలాంటి ఆకారం కలిగిన స్టోన్ మనకు దొరికిందా అని అబ్జర్వ్ చేసి గమనించుకునే దానికి మాత్రమే నేను ఈ పెడుతున్న ఇన్ఫర్మేషన్, ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, అది నేను చెప్పేది. ప్రతి ఒక్కరు కూడా లైక్ అసలు చేయట్లే, మీ ఇష్టం, చేస్తే చేయండి, చేయకపోతే చేయకపోండి. ఓకే, దాని గురించి ఇబ్బందిలే. పెట్టాల్సిన బాధ్యత నాది ఉంది కాబట్టి నేను పెడుతున్నా. తెలియపరచాలని ఏదో అవగాహన, కొంచెం అవగాహన ఉంది కాబట్టి డైమండ్స్ మీద నాకు తెలిసిన కాడికి నేను చెప్తున్నా. నేను సీనియర్ నేను చెప్పను, నాకు ఎక్కువ తెలుసు అని నేను చెప్పను. నాకు తెలిసిన రకాలలోనే ఇన్ని రకాలు ఉంటాయి అని, ఆ రకాలన్నీ ఇప్పుడు కాదు, లాంగ్ వీడియో చేసినప్పుడు చెప్తా. ఇప్పుడు చెప్పలేను, ఇప్పుడు అయిపోయింది సమయం కూడా. Okay, thank you so much. ఇంకొక మంచి వీడియోలు నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. Thank you so much, thank you, bye.